Hi, hello, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, TDP కంచుకోటలో పాగా వేయాలని వైసీపీ వేస్తున్న ఎత్తుగడలు బెడిసికొడుతున్నాయి. హిందూపురం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి కంచుకోట. TDP స్థాపించినప్పటి నుంచి అక్కడ ఆ పార్టీకి ఓటమే లేదు. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఎన్టీఆర్ మూడు సార్లు, వెంకట్రాముడు ఒకసారి, అబ్దుల్ గనీ ఒకసారి గెలిచారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఎన్టీఆర్ మరణానంతరం జరిగిన ఉప ఎన్నికల్లో నందమూరి హరికృష్ణ విజయం సాధించారు. ఇక రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎన్నికల్లో నందమూరి బాలకృష్ణ TDP నుంచి గెలుపొందారు. వచ్చే ఎన్నికల్లో హిందూపూర్లో వైసీపీ జెండా ఎగరవేయాలని ఆ పార్టీ అధినేత భావిస్తున్నారు. అందులో భాగంగానే ఎవ్వరూ ఊహించని విధంగా ఎక్కడో బెంగళూరులో వ్యాపారాలు చేసుకునే దీపికని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పట్టుబట్టు మరీ తీసుకొచ్చి హిందూపురం బరిలో దింపారు. హిందూపురం నియోజకవర్గంలో ముస్లిం బీసీ ఓట్లు అత్యధికం. హిందూపురం పట్టణంలో ముస్లిం ఓట్లు, రూరల్ ప్రాంతంలో బీసీ ఓట్లు నిర్ణయాత్మకంగా ఉన్నాయి. ఈ నియోజకవర్గంలో అరవై వేల ముస్లిం సామాజిక వర్గ ఓట్లు ఉన్నాయి. ఇక తొంభై వేల మంది బీసీ ఓటర్లు ఉన్నారు. సహజంగా TDP కి బీసీల పార్టీ అన్న పేరుంది. హిందూపురం నుంచి తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ తర్వాత బీసీ అభ్యర్థులను బరిలో దింపింది. వారిని కూడా మంచి మెజారిటీతో గెలిపించారు అక్కడ ఓటర్లు. ఇప్పుడు ఆ గెలిచిన మాజీ ఎమ్మెల్యేలు TDP తరపున బాలయ్యకు అండగా ఉన్నారు. అయితే హిందూపురంలో ఇప్పటివరకు ఏ పార్టీ కూడా ఒక మహిళకు టికెట్ ఇవ్వలేదని, గెలిపించుకుంటే దీపికకు మంత్రి పదవి కూడా ఇస్తారని వైసీపీ ప్రచారం మొదలుపెట్టింది. కానీ దీపిక రాక స్థానిక నేతల మధ్య చిచ్చు రాజేసింది. హిందూపురం వైసీపీ గ్రూపుల్లో వర్గ విభేదాలు తీవ్రతరమయ్యాయి. నియోజకవర్గంలో ఏకంగా నాలుగు గ్రూపులు కనిపిస్తున్నాయి. నవీన్ మిట్టల్ను జగన్ వచ్చే ఎన్నికల్లో పోటీకి దూరంగా పెట్టడంతో ఇప్పుడు ఆయన పూర్తి స్థాయిలో వైసీపీకి పనిచేయడం లేదు. అంతో ఇంతో పలుకుబడి ఉన్న ఎమ్మెల్సీ మహమ్మద్ ఇక్బాల్ హిందూపురం నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తారని అందరూ భావించారు. అయితే ఇక్బాల్ని ఇన్ఛార్జిగా తప్పించడంతో తిరుగుబాటు బావుట ఎగరవేశారు. దీపికకు మద్దతుగా పనిచేసేది లేదని, హిందూపురంలో పోటీ కూడా చేస్తానని ప్రకటించి పార్టీలో కలకలం రేపారు. అంతేనా, తిరిగి హిందూపురంలో బాలకృష్ణ అత్యధిక మెజారిటీతో గెలుస్తారని వైసీపీ మాజీ ఇన్ఛార్జ్ జోక్యం కూడా చెప్పారు. ఓ వైసీపీ నేత ఇలా చెప్పడంతో అందరూ కంగు తింటున్నారు. ఇలా హిందూపురం వైసీపీలో గ్రూపుల గోల కొనసాగుతుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పెట్టడం మర్చిపోవద్దు. Please subscribe to Meta News.